సభాయే నమః. సభా సరస్వతికి నమస్కారం. నేను సముద్రఘోషలో కొన్ని మినీ కవితలు రాశాను. ఆ మినీ కవితల్ని ఇప్పుడు మీకు వినిపిస్తాను. రంగుల వల, ఇది 1990లో రాశాను. జీవితం నిజంగా రంగుల వలె, ఒకచోట నలుపు ఇంకొక చోట తెలుపు లాగే, ఒకసారి ఆశ ఇంకొకసారి నిరాశ, ఒకసారి ఆహ్లాదం ఒకసారి ఆనందం, ఆలోచన ఇంకొకసారి, ఆవేదన మరొకసారి, నిరాశ ఒకసారి, నిస్పృహ మరోసారి. రంగుల వల ఈ జీవితం, చీకటి దుప్పటి ఈ జీవితం, ఇంద్రధనస్సు ఈ జీవితం, సూర్యగ్రహణం ఈ జీవితం. రెండవ కవిత శీర్షిక పేరు సగటు మానవుడు. ఇది 1978లో రాసిన కవిత. బ్రతుకు గిన్నెలో తడి తడిగా ఉన్న ఆశల నూనెతో, సమస్యల ఒత్తితో, స్వార్థం అన్యాయం నిండిన గదిలో, కనీ కనపడని వెలుగులో, మసక మసక అంధకారంలో జీవితాన్ని గురించి ఆలోచిస్తూ దేనికోసమో వెతుకుతున్నాడు సగం చచ్చిన మానవుడు, ఈనాటి సగటు మానవుడు. భావావేదన శీర్షిక పేరు. ఇది 1977లో రాసిన మినీ కవిత. ప్రసవ వేదన పిల్లాడి కేరింతతో మాయమవుతుంది, విరహ వేదన ప్రియ సమాగమంతో సమాప్తమవుతుంది. భావావేదన అక్షరాల నల్లికలతో ఆరిపోదు, రగులుకునే దావానలంలా అంటుకుంటూనే ఉంటుంది ఎప్పటికీ. ఇంకొక కవిత అతడు. ఈ శీర్షిక పేరు అతడు. ఇది 1977లో రాసింది. అతడు సూర్యుని కంటిలో నలిగిపోతున్న నలుసును బయటికి లాగాలనే ఆలోచనాపరుడు. అతడు తిరిగే భూమి అంచులు తాకే ఉత్తర దక్షిణ ధృవాలను చేరాలనే ప్రయాణ సన్నిద్ధుడు. అతడు సమత, మమత, జనత పునాదులతో నవ సమాజ మందిరాన్ని నిర్మించాలనే నిర్వాహకుడు. అతడు జన్మభూమి కోసం కండల్ని పిండి రక్త నైవేద్యం ఇవ్వాలని కలలుగనే యుద్ధవీరుడు. అతడు మరెవడు? అతడే నేటి యువకుడు. నెక్స్ట్ కవిత బ్రతుకు సవారీ. ఇది 1978లో రాసింది. అనుభవం నేర్పిన పాఠాలతో జీవితాన్ని చదివాను, బ్రతుకు బండిని నడిపిస్తూ జీవనగతుల్ని దాటినాను. ఆశల సుదూర గమ్యాన్ని చేరుకోవడానికి సమస్యల మిట్టపల్లాల్లో బ్రతుకు బండిని నడపలేక నడుపుతున్నాను.
నేను ఆ నేనే ఇంకొక శీర్షిక కవిత పేరు, కవిత శీర్షిక పేరు. మానవతా గుర్రం మీద స్వారీ చేస్తాను నేను, అహింసాయుత రథం మీద ఊరేగుతాను నేను, శాంతియుత ఆశ్రమంలో ధర్మోపదేశం చేస్తాను నేను, నిష్కల్మష హృదయపీఠం మీద తపస్సు చేస్తాను నేను. కానీ స్వార్థ ఊపిరి లేకుండా బ్రతకలేని గాలిజీవిని, సంకుచిత తోడు లేకుండా సాగలేని పరాన్న జీవిని నేను. మానవతావాదిని, అహింసాయుతవాదిని, శాంతి కాముకుడిని, నిష్కల్మష హృదయుడిని. ఇది ద్వంద్వ ప్రమాణాలు ఉన్నట్టు కవిత. పైకి బాగానే ఉంటారు కానీ స్వార్థమే ఎక్కువ పనిచేస్తూ ఉంటుంది. ఇంకొక కవిత పేరు నల్ల మేకలు. రెండు నల్ల మేకలు హుషారుగా పరిగెడుతూ వస్తున్నాయి చూడు నీ పొలంలోకి. రెండు ఉచ్చుల్ని తగిలించావో వాటిని పట్టుకోవడానికి, నీ వేట కుక్కలు పొంచి ఉన్నాయి వాటిని కరవడానికి. మరి కాసేపటికి నల్ల మేకలు నీ తెల్ల కుక్కలతో ఏవో గుసగుసలాడాయి. ఇదేంటి, నీవు నమ్ముకున్న కుక్కలే ఉచ్చుళ్ళు కొరికేస్తున్నాయి, నల్ల మేకలు హుషారుగా మేస్తున్నాయి నీ పొలాన్ని, సవాలు చేస్తున్నాయి మరి నీ ధైర్యాన్ని, ఎందుకలా బొమ్మలా చూస్తుండిపోయావు వాటిని? ఇది 1975లో రాసిన కవిత. ఇంకో కవిత జీవితం ఏమిటి, ఇది కూడా 1975లో రాసింది. 4 గిన్నెలు, 2 కన్నులు, 3 మెతుకులు, 6 అతుకులు, జీవితం ఏమిటి అంటే పై 4 మాటలు చెబుతా. రక్తంలో తడిపిన ఒత్తితో వెలుగులు వెలిగించాలని చూసేవారే ఈ ప్రశ్నను అడిగేవారు. భావాలకందని కన్నీళ్లతో, దాహాలకందని చన్నీళ్లతో ఎన్నాళ్ళని ఇలా గడుపుదాము? బ్రతకడానికి దోవలు ఎన్నో, దాటడానికి నావలు ఎన్నో, కానీ వెలిగే దీపాన్ని ఆర్పాలని, చీకటి బురదలోనే కోరుకుపోవాలని కోరుకునేవారు ఎంతమందో. అందుకే అందరూ అడిగే ప్రశ్న జీవితం ఏమిటి అంటే పై 4 మాటలు నేర్చుకున్న ఎంతోమందికి అలానే చెప్పాలనుకున్నా. మినీ కవితలు విన్నారు కదా, ఇవన్నీ ఒక 6-7 లైన్లలో రాసిన కవితలు మీకు నచ్చినాయి అనుకుంటాను. నచ్చితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని 10 మందికి షేర్ చేయమని ఆశిస్తున్నాను. స్వస్తి.